మరి ఈ తలాతోక లేని కథ ఎలా ప్రాచుర్యంలోకి వచ్చింది అంటే, ఈ కింద ప్రవీణ్ పగడాల లాంటి పాస్టర్స్ చదవకపోయినా చదివామనుకునే కుహనా మేధావులు కొందరు ఈ కథకి బలం చేకూర్చారు. యాక్ట్ ఆఫ్ థామస్కి ప్రాచుర్యం కల్పించిన వాళ్ళ పేర్లు: 4వ శతాబ్దానికి చెందిన Gregory of Nazianzus, Ambrose of Milan, Jerome, 5th సెంచరీకి చెందిన Gaudentius of Brescia, Paulinus of Nola, 6th సెంచరీకి Gregory of Tours, 7th సెంచరీలో Isidore of Seville and 8th సెంచరీలో బెడీ ఆఫ్ జారో. వీళ్ళంతా కూడా యాక్ట్ ఆఫ్ థామస్ని సమర్థించారు. ఈ పేర్లు ఎందుకు చెప్పాను అంటే మనం ఎంత సమదృష్టితో ఒక రీసెర్చ్ చేశామని చెప్పడానికి. 4వ శతాబ్దం మొదలుకొని 14వ శతాబ్దం వరకు యూరోప్ డార్క్ ఏజ్లో మౌఢత్వంలో ఉండేవారు అని క్రితం వీడియోలో చెప్పాను కదా. అలా.